అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, టేకాఫ్ అవుతున్న విమానం కూలిపోయింది, 18 మంది మృతి చెందారు. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ఇలాంటి మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాల్లోకి వెళ్ళిపోదాం. నేపాల్లో జరిగిన ఘోర విమాన ప్రమాదంలో 18 మంది ప్రాణాలు కోల్పోయారు. శౌర్య ఎయిర్లైన్స్కు చెందిన విమానం టేకప్ అవుతున్న సమయంలో ఈ ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. టేకప్ అవుతున్న సమయంలో విమానం ప్రమాదవశాత్తు కుప్పకూలిపోయింది. కాఠ్మండు నుంచి పొఖారాకు బయలుదేరిన బాంబార్డియర్ CRJ 200 విమానం టేకాఫ్ అయిన క్షణంలోనే ఈ ప్రమాదం చోటు చేసుకుంది. దీంతో మంటలు చెలరేగాయి. ఈ ప్రమాదం సమయంలో విమాన సిబ్బందితో సహా 19 మంది ఉండగా 18 మంది ప్రాణాలు విడిచారు. పైలట్ మాత్రం తీవ్ర గాయాలతో బయటపడినట్లు తెలుస్తుంది. ఈ ఘటనకు సంబంధించిన దృశ్యాలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.